గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. ఇయాల్టి నుంచి బతుకమ్మ సంబరాలు, ఎంగిలి పూలతో మొదలు తొమ్మిది రోజులు ఊరూరా వేడుకలు. పూల జాతర మన బతుకమ్మ పండుగ వచ్చే వచ్చేసింది. పెత్తరామాస నుంచి మొదలు దసరాకు ముందు రోజు దాకా పల్లె పట్నం ఉయ్యాల పాటలతో ఉయ్య ఉయ్యాలలున్నాయి. ఆడబిడ్డల ఆటలకు యావత్ తెలంగాణ కైగట్టనుంది. బుధవారం ఎంగిలి పూల బతుకమ్మతో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది రోజుల పూల సంబరం షురూ కానుంది. స్కూళ్ళు కాలేజీలకు కూడా సెలవులు ప్రకటించడంతో అంతటా పండగ వాతావరణం నెలకొంది. విధంగా దసరా సందర్భంగా ఇక్కడ బతుకమ్మ ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అందరు బతుకమ్మ సంబరాల్లో నిమగ్నం అవుతున్నట్టుగా ఈ రోజు నుంచి మనం చూ చూడొచ్చు. అడిగింది పదివేల కోట్లు, ఇచ్చింది నాలుగు వందల పదహారు కోట్లు. వరద సాయంపై రాష్ట్రానికి కేంద్రం మొండిచేయి, నష్టంలో నాలుగు శాతమే విధించిన మోడీ సర్కారు. తక్కువ నష్టం అంచనా రిపోర్టు ఇచ్చిన ఏపీకి ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్లు. కేంద్ర ప్రభుత్వం తీరుతో తెలంగాణ రైతులు నారాజ్. విధంగా అడిగింది పదివేల కోట్లు అయితే ఇచ్చింది నాలుగు వందల పదహారు కోట్లు. వరద సాయంపై రాష్ట్రానికి కేంద్రం మొండి చేయి, నష్టంలో నాలుగు శాతమే విధించిన మోడీ ప్రభుత్వం. తక్కువ నష్టం అంచనా రిపోర్ట్ ఇచ్చిన ఏపీకి మాత్రం ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్లు ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం తీరుతో తెలంగాణ రైతులు నారాజైనట్టుగా ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. ఏపీకి తక్కువ నష్టం అంచనా చూపించినా కూడా వెయ్యి ముప్పై ఆరు కోట్లు ఇచ్చింది. మన నష్టం అంచనా ఎక్కువగా సమర్పించినా కూడా నాలుగు వందల పదహారు కోట్లే ఇచ్చింది అన్నట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇటీవల రాష్ట్రాన్ని వరదలు ముంచెత్తగా నష్టపరిహారం కింద కేంద్ర సర్కార్ ఎన్డీఆర్ఎఫ్ నుంచి నాలుగు వందల పదహారు కోట్లు మాత్రమే విధించింది. ఇటీవల వరదలకు రాష్ట్రంలో పదివేల మూడు వందల ఇరవై కోట్ల నష్టం వాటిల్లింది. తక్షణ సాయం కింద రెండు వేల కోట్లు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డికి కేంద్రాన్ని అభ్యర్థించారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు. ఆ తర్వాత వచ్చిన కేంద్ర బృందానికి నష్టం అంచనా వివరాలను పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అందించింది. ఏపీలోనూ భారీ నష్టం జరిగిందని, రాష్ట్రంలో ఎక్కువగా వరద నష్టం సంభవించిన ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలు ఏపీకి సమీపంలోనే ఉన్నాయని, అందుకే ఏపీ లాగానే తెలంగాణకు సాయం అందించాలని సీఎం కోరారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన వరద నష్టాన్ని ఒకే తీరుగా చూడాలని అన్నారు ఆయన. అయితే ఇవేమీ పట్టని కేంద్రం తన కూటమి పార్టీ అధికారంలో ఉన్న ఏపీకి ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్లు రిలీజ్ చేసింది. తెలంగాణకు మాత్రం మొండి చేయి చూపింది. విధంగా ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలు కం ఆంధ్ర ప్రాంతానికి ఆనుకుని ఉన్నాయి. ఆంధ్రాలో ఏ విధంగా అయితే నష్టం సంభవించిందో తెలంగాణలో కూడా అదే విధంగా ఎక్కువ మొత్తంలో నష్టం జరిగింది. కానీ రెండు ఆంధ్రాకు సంబంధించి ఎలాంటి పరిహారం అందుతుందో తెలంగాణకు కూడా వచ్చేలా చూడండి అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరినట్టుగా చూసుకోవచ్చు. పలుమార్లు నష్టం అంచనాని వివరాలన్నీ తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు కేంద్ర ప్రభుత్వానికి. అయినా కూడా తక్కువ పదివేల కో పదివేల కోట్ల నష్టం అంచనా జరిగి వేస్తే వీళ్ళు నాలుగు వందల పదహారు కోట్లు మాత్రమే కేంద్ర ప్రభుత్వం నుంచి అందించినట్టుగా చూసుకోవచ్చు. ఆంధ్రాకు వెయ్యి కోట్ల పైన అందింది నష్టం ఫండ్ నిధులు అన్నట్టుగా ఇచ్చింది అన్నట్టుగా వాళ్ళ కూటమి ప్రభుత్వానికి ఎక్కువ మొత్తంలో ఇచ్చి తెలంగాణకు మొండి మొండి చేయి చూపించింది అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఆరోపిస్తుంది. బుల్డోజర్లకు అడ్డుపడింది, ఒక్కరి ఇల్లు కూల్చి కూలిస్తే అందరూ తగులుకోండి కేటీఆర్, ఆర్బీ ఎక్స్ను చెరిపేసి కేసీఆర్ అని రాయండి, రేవంత్ కాదు ఆయన తాతొచ్చినా ఏమీ చేయలేడు, మూసి మూసి మేలూటో ఢిల్లీ మే బాంటో అనేది కాంగ్రెస్ నినాదం, తాటాకు చప్పులకు భయపడం మూసి ప్రాజెక్టు పరిధిలోని గోల్నాకలో పర్యటన. ఈ విధంగా బుల్డోజర్లకు అడ్డుపడండి, ఒక్కరు ఇల్లు కూలిస్తే అందరూ తగులుకోండి కేటీఆర్ మాట్లాడుతున్నారు. మూసి మూసి సుందరీకరణ బా పర సుంద మూసి సుందరీకరణ భాగంగా అందులో మూసీ ప్రాజెక్టుకు సంబంధించి నిర్మాణాలు దగ్గరలో ఉన్న ఇళ్లను కూల్చేస్తున్న సందర్భంగా పరిశీలించి అక్కడ కేటీఆర్ చేరుకొని అక్కడ మూటి బాధితులకు సంబంధించి మాట్లాడుగా చూసుకోవచ్చు. ఒక్కరి ఇల్లు కూల్చేయడానికి వస్తే అందరు తగులుకోండి, మీ తెరువు మీ జోలికి ఎవరు రారు అన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఆర్బీఎక్స్ అని రాస్తే ప్రభుత్వం అది చెరిపేసి కేసీఆర్ పేరు రాయండి, ఎవరు ముట్టుకోరు అన్నట్టుగా తాటాకు చెప్పులకు భయపడ మూసీ ప్రాజెక్టు పరిధిలోని గోల్నాకలో పర్యటించే విధంగా మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు కేటీఆర్. బీఆర్ఎస్ విష ప్రచారాన్ని విష ప్రచారాన్ని తిప్పికొడదాం, మూసీ హైడ్రాపై గులాబీ గులాబీ పార్టీ తీరును ఎండగట్టాలని కాంగ్రెస్ నిర్ణయం. ఇప్పటికే మంత్రులు ఎమ్మెల్యేల కౌంటర్ అటాక్, జనానికి వాస్తవాలు చెప్పాలని పార్టీ కేడర్కు పీసీసీ చీఫ్ పిలుపు. రాష్ట్ర సర్కార్పై బీఆర్ఎస్ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ధీటుగా తిప్పికొట్టాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ప్రజా ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు గులాబీ పార్టీ సోషల్ మీడియా వేదికగా విష ప్రచారానికి దిగుతున్నదని, దీనిపై జనంలోకి వెళ్లి వాస్తవాలను వివరించాలని కాంగ్రెస్ శ్రేణులకు అధికార పార్టీ ఆదేశించింది. ముఖ్యంగా హైడ్రా మూసీ ప్రక్షాళన విషయంలో బీఆర్ఎస్ అబద్ధాలను చెప్తున్నదని ఎక్కడికక్కడ ఎండగట్టాలని దిశానిర్దేశం చేసింది. అధికారంలో ఉన్నప్పుడు నాలాలు, చెరువులపై అక్రమ నిర్మాణాలు కూల్చివే కూల్చి తీరుతామన్న వాళ్లే ఇప్పుడు నిర్వాసితులను రెచ్చగొడుతున్నారని ఇందుకు కౌంటర్ అటాక్ ఇవ్వాలని కేడర్కు సూచించింది. కాంగ్రెస్ హైకమాండ్ ఆదేశాలతో మంగళవారమే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు రంగంలోకి దిగి బీఆర్ఎస్ నేతల తీరును ఎండగడుతున్నారు. బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న విష ప్రచారాన్ని ఒకవైపు social media, main stream media ద్వారా సమర్థవంతంగా తిప్పికొడుతూనే మరోవైపు జనాల్లోకి వాస్తవాలను తీసుకెళ్ తీసుకెళ్లేందుకు కాంగ్రెస్ కాంగ్రెస్ కేడర్ తగిన కార్యాచరణ సిద్ధం చేసుకోవాలి. ప్రతిపక్షాలు చేస్తున్న తప్పుడు ప్రచారాలకు మనం గట్టిగా బదులివ్వకపోతే అబద్ధాలు నిజాలని అనుకునే ప్రమాదం ఉంది. అందుకే కౌంటర్ ఇస్తూనే వాస్తవాలను భయ బయట పెట్టాలి. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. విధంగా బీఆర్ఎస్ విష ప్రచారాన్ని తిప్పికొడదాం అని ఇక్కడ కొత్తగా నియామకమైన Congress P C C chief Mahesh Kumar Goud Congress నేతలకు దిశానిర్దేశం చేశారు. ఈ విధంగా బీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారం చేస్తుంది మీడియా సోషల్ మీడియా సందర్భంగా అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కూల్చి హైడ్రా, అదేవిధంగా మూసీ పరివాహక ప్రాంతాల్లో నిర్మాణాలను కూల్చేస్తున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారాలను తప్పుడు వార్తలను ప్రచారం చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ ముఖ్య కాంగ్రెస్ నేతలకు దిశానిర్దేశం ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ప్రజల్లోకి వెళ్ళి వాస్తవాలను తెలియజేయాలి, లేకపోతే అదే నిజమనుకొని బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలను నిజమనుకొని ప్రజలు తప్పు పడతారన్నట్టుగా ప్రజల్లో తప్పుడు వార్తలను సో వెళ్తాయన్నట్టుగా ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఎంత మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, బీఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా వివిధ ప్రజల్లోకి వెళ్ళి ఇక్కడ విధంగా వాస్తవాలను తెలియజేయాలి. ఈ విధంగా మూసీ ప్రక్షాళన, ఈ విధంగా అక్రమ కట్టడాలను కూల్చేసే ప్రక్రియ బీఆర్ఎస్ పార్టీ మొద మొదలు పెడతామని వాళ్ళే ప్రకటించారు. దాన్ని మనం కొనసాగిస్తున్నాం. ఇప్పుడు అప్పుడు లేని వాళ్ళే తీసుకొచ్చిన దాన్ని ఇప్పుడు వాళ్ళు తప్పు పట్టడం ఏమాత్రం కరెక్ట్ కాదన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్. ఈ విధంగా ప్రజల్లోకి వెళ్ళి వాస్తవాలను తెలియజేయాలన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు మహేష్ కుమార్ గౌడ్. భరోసా ఇవ్వకుండా రెచ్చగొట్టుడేంది? కేటీఆర్ హరీష్పై మంత్రి కోమటిరెడ్డి వెంకట కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్. పదేండ్లు లక్షల కోట్లు అప్పు చేసి కనీసం మూసీని బాగు చేయలే. మూసీ మురికితో బాధలేందో మూసీ మురికితో బాధలేందో నల్గొండకు వచ్చి చూస్తే తెలుస్తుంది. లక్షన్నర కోట్ల ప్రాజెక్టుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్. నిర్వాసితులకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని హామీ. ఈ విధంగా భరోసా ఇవ్వకుండా రెచ్చగొట్టుడేంది అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ ఉద్దేశించి కేటీఆర్ హరీష్ హరీష్పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్ అవుతున్నట్టుగా చూసుకోవచ్చు. పదేండ్లు లక్షల కోట్లు అప్పు చేసి కనీసం మూసిని బాగు చేయలేదు అన్నట్టుగా విమర్శిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీని. ఈ విధంగా లక్షన్నర కోట్లు అన్నట్టుగా తప్పుడు సమాచారం ఇస్తున్నారు ప్రజలకు అన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ హరీష్ను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ విధంగా మూసీ సుందరీకరణ, మూసీ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో నల్గొండ జిల్లాకు వస్తే తెలుస్తుంది అన్నట్టుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్నారు. నిర్వాసితులకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని హామీ అని ఇస్తున్నారు. ఇక్కడ ఎవరైతే తమ ఇండ్లను కోల్పోతున్నారో వారికి అన్ని విధాలుగా ఆదుకుంటామన్నట్టుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్నారు. డీజే క్రాకర్స్పై నిషేధం. హైదరాబాద్లో డీజేలు క్రాకర్స్పై నిషేధం విధిస్తున్నట్లు సిపి సివి ఆనంద్ ప్రకటించారు. మతపర ఊరేగింపులు, ర్యాలీలో డీజేలు, సౌండ్ మిక్సర్లు సౌండ్ మిక్సర్స్, ఎక్కువ శబ్దాలు వచ్చే యాంపీ ఫ్లయర్స్, క్రాకర్స్ ఉపయోగించరాదని ఆదేశించారు. మతపరమైన కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంగా డీజేలు, క్రాకర్స్పై హైదరాబాద్ కమిషనర్ మతపరమైన ర్యాలీలు డి ఎక్కువ శబ్దాలు వచ్చే వాటిపై ఉపయోగించరాదన్నట్టుగా వాటికి నిషేధించినట్టుగా పూర్తిగా C P Mahesh commissioner C V Anand ప్రకటించినట్టుగా చూసుకోవచ్చు. స్కూల్ బస్సుకు మంటలు, ఇరవై ఐదు మంది మృతి. థాయిలాండ్లో ఫీల్డ్ ట్రిప్ నుంచి తిరిగి వస్తుండగా స్కూల్ బస్సుకు మంటలు అంటుకోవడంతో ముగ్గురు టీచర్లు, ఇరవై రెండు మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు.
థాయిలాండ్లో ఫీల్డ్ ట్రిప్ నుంచి తిరిగి వస్తుండగా స్కూల్ బస్సుకు మంటలు అంటుకోవడంతో ముగ్గురు టీచర్లు, ఇరవై రెండు మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. ఫీల్డ్ ట్రిప్ వేసుకొని వాళ్ళు తిరిగి వస్తుండగా స్కూల్ బస్సుకు నిప్పులు అంటుకొని మంటలు చెలరేగి ఇరవై ఐదు మంది మృతి చెందారు. అందులో ఇరవై రెండు మంది పిల్లలు, ముగ్గురు టీచర్లు ఉన్నట్టుగా చూసుకోవచ్చు. వారంతా మృతి చెందినట్టుగా చూసుకోవచ్చు. India clean sweep, all round షోతో చెలరేగిన టీమిండియా బంగ్లాదేశ్తో జరిగిన రెండో టెస్టులోనూ ఏడు వికెట్ల తేడాతో గెలిచింది. దీంతో రెండు మ్యాచ్ల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది. బంగ్లా నిర్దేశించిన తొంభై ఐదు రన్స్ లక్ష్యాన్ని ఇండియా పదిహేడు పాయింట్ రెండు ఓవర్లలో ఛేదించింది. ఇచ్చిన హామీలు ఏమైనాయి? చెప్పిన మాటలన్నీ రేవంత్ మర్చిపోయిండు ఏలేటి మహేశ్వరరెడ్డి. రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు పోరాడతాం. టైంపాస్కు రాష్ట్ర కేబినెట్ మీటింగ్స్ నిర్వహిస్తున్నారని విమర్శ. హైడ్రా పేరిట పేదలను బ్లాక్మెయిల్ చేస్తున్నారు అరవింద్. జవ్వాడ ఫామ్ హౌస్ ఎందుకు కూల్చి కూలుస్తలే కొండా విశ్వేశ్వరరెడ్డి. ముగిసిన బీజేపీ ఇరవై నాలుగు గంటల రైతు హామీల సాధన దీక్ష. నిమ్మ నిమ్మరసం ఇచ్చి ఏలేటి మహేశ్వరరెడ్డి దీక్షను విరమింపజేస్తున్న బీజేపీ నేతలు. విధంగా ఇచ్చిన హామీలను నెరవేర్చని సందర్భంగా ఏమైనా అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ దానికి నిరసనగా ఇక్కడ దీక్ష విరమ దీక్ష ఏర్పాటు చేశారు బీజేపీ నేతలు. సందర్భంగా దీక్ష విరమింపజేస్తున్న సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. ఇచ్చి రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు పోరాడతాం, టైంపాస్కు రాష్ట్ర కేబినెట్ మీటింగ్స్ నిర్వహిస్తున్నారని విమర్శ. హైడ్రా పేరిట పేదలను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. జన్వాడ ఫామ్ హౌస్ ఎందుకు కూలుస్తలే? ఈ విధంగా ఇక్కడ జన్వాడ ఫామ్ హౌస్ ఎందుకు కూలుస్తలే, రాష్ట్ర కేబినెట్ సమావేశం పేరిట టైం వేస్ట్ చేస్తున్నారు. రైతులకు ఇచ్చిన ఇచ్చిన హామీలు నెరవేర్చక కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది అన్నట్టుగా ఇక్కడ ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరత పోరాడతాం అన్నట్టుగా బీజేపీ నేతలు మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. కొండా సురేఖ అక్కకు తమ్ముడిగా దండవేశ, తప్పుడు పోస్టులు పెట్టిన వారిని కోర్టుకు కోర్టుకు ఈడిస్తా రఘునందన్ రావు. హరీష్ రావు పెయిడ్ ఇన్స్టిట్యూట్ ఇలా చేసిందని ఆరోపణ. ఓ అక్కకు తమ్ముడిగా మంత్రి కొండా సురేఖకు నూలుపోగు దండ వేశానని, ఆమెపై తప్పుడు ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకునేందుకు ఒక వకీల్గా ప్రయత్నిస్తానని, కేసులు నమోదు చేయిస్తానని మెదక్ ఎంపీ రఘునందన్ రావు హెచ్చరించారు. నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. కొండా సురేఖ తమకు తమ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రి అని పేర్కొన్నారు. తల్లి, అక్క, చెల్లె మధ్య ఉండే సంబంధం గురించి బీఆర్ఎస్ సోషల్ మీడియా సంస్కారహీనంగా పోస్టులు పెడుతున్నదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. విధంగా ఇక్కడ ఆయన సురేఖ తమ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా అని మంత్రి అని పేర్కొన్నారు. ఆ సందర్భంగా నేను దండ వేశాను. దాన్ని సోషల్ మీడియాలో హరీష్ రావు పేమెంట్ టీం తప్పు paid institute Harish Rao paid institute ఇలా తప్పుడు ఆరోపణలు చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ వారిని కఠినంగా చర్యలు తీసుకుంటాం న్యాయపరంగా అన్నట్టుగా రఘునందన్ రావు మాట్లాడుతున్నారు. ఈ విధంగా సభపై కొండా సురేఖకు వేసిన దండ గురించి తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు సోషల్ మీడియాలో తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారిపై కఠినంగా శిక్షిస్తామన్నట్టుగా రఘునందన్ రావు మాట్లాడుతున్నారు.
రాజస్థాన్లో మన పోలీసుల స్పెషల్ ఆపరేషన్, పదిహేను రోజులు మహా మకాం, ఇరవై ఏడు మంది అరెస్టు. ట్రాన్సిట్ వారెంట్పై హైదరాబాద్కు తీసుకొచ్చిన సైబర్ సెక్యూరిటీ బ్యూరో. ఇరవై తొమ్మిది బ్యాంక్ అకౌంట్లపై దేశవ్యాప్తంగా రెండు రెండు వేల రెండు వందల ఇరవై మూడు కేసులు నమోదు. రాష్ట్రంలో నూట ఎనభై తొమ్మిది కేసుల్లో లింక్స్, తొమ్మిది కోట్ల డిపాజిట్లు. వివరాలు వెల్లడించిన సి సిఎస్బి డైరెక్టర్ శిఖా గోయల్. రాజస్థాన్లో మన పోలీసుల స్పెషల్ ఆపరేషన్, పదిహేను రోజులు మకాం, ఇరవై ఏడు మంది అరెస్టు. ట్రాన్సిట్ వారెంట్పై హైదరాబాద్కు తీసుకొచ్చిన సైబర్ సెక్యూరిటీ బ్యూరో. ఇరవై తొమ్మిది అకౌంట్ బ్యాంక్ అకౌంట్లపై దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు రెండు వేల రెండు వందల ఇరవై మూడు కేసులు నమోదు. రాష్ట్రంలో నూట ఎనభై తొమ్మిది కేసుల్లో లింక్స్, తొమ్మిది కోట్ల డిపాజిట్లు. వివరాలు వెల్లడించిన సిఎస్బి డైరెక్టర్ శిఖా గోయల్. ఈ విధంగా మన పోలీసులు రాజస్థాన్లో మకాం వేసి స్పెషల్ ఆపరేషన్ చేస్తున్నారు. ఇరవై మూడు ఇరవై ఇరవై ఏడు మందిని అరెస్ట్ చేశారు. పదిహేను రోజులు మకాం వేసి ట్రాన్సిట్ వారెంట్పై హైదరాబాద్కు తీసుకొచ్చిన సైబర్ సెక్యూరిటీ బ్యూరో. విధంగా సైబర్ నేరగాలను అరెస్ట్ చేసినట్టుగా చూసుకోవచ్చు. అక్కడ చేరిన ఇరవై మూడు ఇరవై తొమ్మిది బ్యాంక్ అకౌంట్లపై దేశవ్యాప్తంగా రెండు వేల రెండు వందల రెండు వేల రెండు వందల ఇరవై మూడు కేసులు నమోదు చేశారు. నూట ఎనభై తొమ్మిది కేసుల్లో లింక్స్, తొమ్మిది కోట్ల డిపాజిట్లు. అంటే ఈ విధంగా సైబర్ నేరాలకు సంబంధించి ఈ విధంగా వాళ్ళ మకాం వేసి రాజస్థాన్లో వాళ్ళని పట్టుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. రైతులను తొక్కించి చంపినోళ్ళ నీతులు చెప్పేది చేతనైతే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రుణమాఫీ చేసి చూపించండి మంత్రి తుమ్మల. దమ్ముంటే రైతుల కోసం జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయండి, ధర్నా చేయాలి. పది నెలల్లో పద్దెనిమిది వేల కోట్లు మాఫీ చేసింది కనిపిస్తలేదా? మోడీతో మాట్లాడి రాష్ట్ర హక్కులను సాధించే సత్తా ఉన్నదా? రెండు లక్షలకు పైగా రుణం ఉన్న వారికి షెడ్యూల్ ప్రకటిస్తాం. ఈ ఏడా ఈ ఏడాదిలోనే పూర్తి రుణమాఫీ చేసి చేసి తీరుతామని వెల్లడి. ఈ విధంగా రైతులను తొక్కించి చంపినోళ్ళ నీతులు చెప్పేది. ఈ విధంగా దమ్ముంటే రైతుల కోసం జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయాలి. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా రైతుల కోసం ధర్నా చేయాలన్నట్టుగా మాట్లాడుతున్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. చేతనైతే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రుణమాఫీ చేసి చూపించండి అన్నట్టుగా ఇక్కడ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బీజేపీ నేతలు చేసిన ధర్నాకు దీక్ష గురించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. రైతులను తొక్కించి చెప్పిన వాళ్ళు మీరా మాట్లాడేది రైతుల గురించి అన్నట్టుగా బీజేపీని ఉద్దేశించి ముఖ్యంగా మంత్రి పొ తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. మేము రెండు లక్షల వరకు రుణాలు ఉన్న ఉన్నాయో వాటికి పూర్తిగా రుణమాఫీ చేసి తీరుతామన్నట్టుగా పద్దెనిమిది లక్షల పద్దెనిమిది వేల కోట్లు మాఫీ చేసింది కనిపిస్తలేదా? పది నెలల్లో పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేస్తే మీకు కనిపిస్తలేదు అన్నట్టుగా బీజేపీ నిర్దేశ నేతలను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మేడిగడ్డ ఈఈ ఎస్ఈపై సర్కారు చర్యలు, వారి సర్వీస్ వివరాలు ఇవ్వాలని ఇరిగేషన్ ఉన్నతాధికారులకు మేము. బ్యారేజీ పూర్తవకముందే సీసీ ఇవ్వడంపై క్రమశిక్షణ చర్యలకు కసరత్తు, సర్కార్ రికార్డులను రేపటి వరకు ఇవ్వనున్న ఉన్నతాధికారులు. మేడిగడ్డ ఈఈ ఎస్ఈపై సర్కారు చర్యలు, వాటి వారి సర్వీస్ వివరాలు ఇవ్వాలని ఇరిగేషన్ ఉన్నతాధికారులకు మేము. బ్యారేజీ పూర్తవకముందే సీసీ ఇవ్వడంపై క్రమశిక్షణ చర్యలకు కసరత్తు, సర్వీస్ రికార్డులను రేపటి వరకు ఇవ్వనున్న ఉన్నతాధికారుల. ఈ విధంగా మేడిగడ్డ ఈఈఎస్ఈపై సర్కారు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. వాళ్ళకు సంబంధించిన సర్వీస్కు సంబంధించిన పూర్తి డేటా ఇవ్వ ఇవ్వాలన్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించిన శాఖను కోరినట్టుగా చూసుకోవచ్చు. వాటిపై వారిపై చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. పూర్తవక ముందే పూర్త పూర్తయినట్టుగా సర్టిఫికేటు ఇవ్వడమేంది, పత్రాలు ఇవ్వడమేంది అన్నట్టుగా వారిపై చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవచ్చు. ఇజ్రాయెల్ పైకి ఇరాన్ మిసైల్స్, టెల్ అవీవ్పై బాంబుల వర్షం, కొన్నింటిని అడ్డుకున్న Iron Dome. Hezbollah chief Nasrallah మరణానికి ప్రతీకారంగానే ప్రతీకారంగానేనని వెల్లడి. హెజ్బొల్లా చీఫ్ నస్రల్లా మరణానికి ప్రతీకారంగానేనని వెల్లడి. షెల్టర్లలో తలదాచుకున్న ఇజ్రాయెల్ పౌరులు, టెల్ అవీవ్లో ఉగ్రవాదుల కాల్పులు, పలువురి మృతి. ఇజ్రాయెల్కు మద్దతుగా రంగంలోకి అమెరికా. ఈ విధంగా హెజ్బొల్లా అధినేత చీఫ్ నస్రల్లా మరణానికి ప్రతీకారంగానేనని వెల్లడి చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ఇరాన్ హెజ్బొల్లా అధినేత నస్రల్లా మరణించిన దానికి ప్రతీకారంగానే చర్యలు తీసుకుంటున్నామన్నట్టుగా వాళ్ళు ఇరాన్ ప్రకటించింది. ఇరాన్ తిరిగి ఇజ్రాయెల్పై దాడి చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. దానికి సపోర్ట్ ఇజ్రాయెల్కు అమెరికా సపోర్ట్ చేస్తుంది. తిరిగి ఇరాన్పై యుద్ధం చేయాలన్నట్టుగా, దాడి చేయాలన్నట్టుగా ఇజ్రాయెల్ అమెరికా మద్దతు ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా రంగంలోకి దిగినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్ సిట్ సిటీ పైకి దూసుకొస్తున్న మిసైల్స్, ఇజ్రాయెల్పై ఇరాన్ దాడులు కురిపిస్తుంది. ఈ విధంగా ఇంకా అక్కడ వారి మధ్య దాడులు జరుగుతూనే ఉన్నాయి. అది ఎంతవరకు చేరుతుందో చూడాలి మరి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.